ఇది ఎత్తుతాను ఈరోజు.
మొత్తం ఎత్తేసి
నా ముందుకు రావద్దు.
ఇప్పుడు మనము ఇవి వేసి పిల్లర్ లేపి గోడ కట్టాలి.
పైల్ ఫౌండేషన్ చేసి
పైల్ ఫౌండేషన్ ఎత్తులే ఎక్కువలే ఈ లెవెల్కి తీసుకొస్తే లాన్ రావాలి దాంట్లో.
ఆ, ఆ, ఉమ్,
అర్థమైందే? ఇప్పుడు ఏమేం కట్టాలనుకున్నా కానీ వెనకలే.
అవతలే
ఇప్పుడు ఏమేం కట్టాలని చూడాలి దాంట్లో.
ఆ,
అర్థమైందా? ఇదంతా ఇట్లా స్లోపులు ఉంటాయి.
ఇట్లే
ఈ స్లోపులు అంతా మనం ఏం చేయాల్సి పనిలే, అవసరపడాల్సి పనిలే.
ఉండేది అట్లే న్యాచురల్ స్లోప్ అట్లే.
ఇది ఉంది కదా, ఇది ఉంది కదా, దీన్ని ఒక్కదాన్ని
ఉమ్,
ఆ ఆ నుంచి ఇట్లా ఆడికి ఆడికి ఇట్లా
కట్ట వరకు
ఇదేదో ఉంది ఇక్కడ
అదే చిన్న రూమ్ ఉంది.
చేద్దాం, దాన్ని అట్లా ఉండిచ్చి. ఇప్పుడు ఏమేం కావాలో లోపల మనకు?
వెయిటింగ్ ఏరియా కావాలా, బాత్రూమ్స్ కావాలా, తర్వాత ఇక్కడ చిన్న కార్ పార్కింగ్ ఏదైనా పెట్టేసి
లేదు, కార్ పార్కింగ్ అంతా వెళ్ళిపోతాయి, అవతల వెళ్ళిపోతుంది.
బయటకు వెళ్ళి చిన్న
Will put will put don't worry.
అది టెంపుల్ ప్రమిసెస్.
ఇంకా అది అంతే. ఆ టెంపుల్ని ఇంకా బాగా చేద్దాం, బాగా చేద్దాము.
ఆ టెంపుల్ ఆ కట్ట ఎంత వరకు ఉందో ఈ కట్ట ఉన్న వాడికి టెంపుల్ ప్రమిసెస్ సపరేట్గా
ఈ- ఈ అమ్మవారి కట్ట కూడా దాంట్లోకి పంపిద్దామని.
ఆటి వరకు రావాలి నా గోడ వరకు.
మనకు సపరేట్గా బాత్రూమ్స్ కావాలా, వెయిటింగ్ ఏరియా కావాలా,
అన్నీ నేను చెప్పేది everything should come here only, you can go there.
ఇక్కడే అంతే.
ఇదే లాన్ గీన్ అంతా చేస్తాము, ఆటి వరకు ఆ చెట్టు వరకు లాన్ చేస్తాము, ఇక్కడ వచ్చి ఆ పై వరకు చేస్తాము, దా విడిచిపెట్టి.
ఈ చెట్టు వరకు. ఓకే.
సో ఇప్పుడు నాకు పైల్ ఫౌండేషన్లో ఎంత లోతు పోవాలో మీరు?
ఒక eight feet, seven eight feet పై అంతే ఇసుకే కదా అంత పైన పైన అంతా ఇసుకే ఉంది కదా, అది జస్ట్ పైలే లోపల మామూలు ఇది
ఎందుకు పోవాలో? అవసరమా? ఫైల్ వచ్చి ఈ పైకి ఎంత వరకు రావాలా?
పైన ఒక ఏది ఫౌండేషన్ లోపల ఇక్కడ చాలా పెద్ద ఎక్కువ హైట్ ఏమో వచ్చింది, టూ ఫీట్ వచ్చింది పైన అంతా ఫౌండేషన్.
అట్లా కాదు, ఈ లెవెల్ చూసుకోవాలా నువ్వు.
ఇక్కడ నుంచి
ఇది ఇట్లా స్లోప్, ఇట్లా స్లోప్ ఉన్నా పర్వాలేదు కొద్దిగా.
ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ మన తీయం కాబట్టి అది స్టాండర్డ్ సైజు హైట్ ఉంటుంది కదా, దాని
అది అట్లే, అది అది ఏం కాదు, అది ఉన్ని అది దాన్ని ఇష్టపెట్టు, అది హైట్ కాదు. ఇప్పుడు ఇది ఉంది కదా ఈ శ్మశానం, దానికి
ఇది
దాని లెవెల్ మనం స్టాండర్డ్ చేసుకోవాలి.
రావాలి.
ఒక త్రీ ఫీట్ ఉంటుంది, త్రీ ఫీట్ ఉంటుంది ఇది స్లోపు. దానిపైన మనం హై హై
ఇంకేంలే, మనం చేసి మళ్ళీ లాన్ వేసుకుంటాం అంతే. ఇదంతా లాను గీను ఇదేదో ఉంది, దీన్ని నీట్గా చేపిద్దాము, దాని వెనకాల ఏమన్నా చేపిస్తారా? అవసరం లేదా? ఆ కాలుతా కాబట్టి వద్దు
ఇదే ఇదే సఫిషియెంట్ స్పేస్ ఉంది, ఇదే సఫిషియెంట్ స్పేస్ ఉంది.
అంటే ప్లాన్ చేయి. ఇప్పుడు నీ అప్రాక్సిమేట్ డబ్బులు కావాలా నాకు, so that will get prepared.
yeah Plan ఏమేమి ఎక్కడెక్కడ ప్లేసెస్ ఉంది, ఎంత క్వాంటిటీ పడుతుంది, కాస్ట్ ఎంత అవుతుంది.
ఇప్పుడు లేడీస్కు దీని వెనకాల దీని వెనకాల దీని వెనకాల లేడీస్కు అదేదో వేరే కులంది ఆడ, అట్లనే రొంత ఇట్లా ఇంకో కులం, దాని వెనకాల లేడీస్కు స్నానం.
లేడీస్
కింద కావాలంటే అవి వస్తే మగవాళ్ళకంతా ఓపెన్.
ఓపెన్
ఓపెన్ పెట్టి ఒక రూమ్ కడదాం చేంజింగ్కి. సో ఇక్కడ ఏమేమి రావాలో చూడు.
ఇప్పుడు ఈ- ఈ పార్టేషన్ కూడా దీనికి సరిగ్గా కట్టమంటారు సార్, దాన్ని అట్లే ఉండేదాన్ని కడదామని.
లేదా అట్లా కట్టు, ఆడికట్టు
దానికి ఉండేది ఆడికి అతుకులు పెట్టేది.
అది ఉండేదాన్ని అట్లే
ఆడికట్టు కట్టే
తీయాలంటే ఇప్పుడు ఆ కొంచెం అది టాయిలెట్ ఇట్లా ఇప్పుడు టాయిలెట్ ప్లానింగ్ చేసాం కదా, దీన్ని ఇట్లా డివైడ్ చేసి
చేద్దాం, అంతా రెడీ చేసుకొని చూసుకుందాము సార్. అన్న వెనకలు అంతా వెనకలకు ఉండాలా, బాగుండాలా. ఆ రూమ్ కూడా ఇట్లా వద్దు, కొద్దిగా స్టైల్ మార్చు,
నీట్గా
నీట్గా మార్చాలి. స్క్వేర్ వద్దు, ఇట్లా బెండ్ ఉన్నట్లు ఏదో అట్లా కొద్దిగా.
రౌండ్ పిల్లర్లు
చేద్దాం.
So what will be the estimate cost? Approximately ten lakhs అటు, టెన్ ల్యాక్స్ ఇటు. అర్థమైందా? దీన్ని ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఈ హంచు ఉంది కదా, ఈ హంచుని తీసేయద్దు, ఎట్లుండేది అట్లే చేసుకుంటూ పోవాలా.
అది అట్లే ఉంచు.
నీకు అర్థమవుతుందా?
ఇది తీసేసి అది లెవెల్ చేసి అంతా అప్ అండ్ డౌన్.
లేదు లేదు, ఇట్లా వస్తే ఇట్లా ఇట్లా వస్తుంది, అన్ని చెట్లు వేసి పారేస్తాం అంతే. అర్థమైందా? ఈడ
రాళ్ళు రాళ్ళు పెట్టి తీసేయాలి. ఆ రాళ్ళు పెట్టి గలీజ్
ఏవి కాదు, రాళ్ళన్నీ కువేసి మట్టేస్తే అయిపోయా పైన. ఆ దాంట్లో కూడా అన్ని అడి అడి ముక్కలు మొక్కలు వేద్దాం దొండూరు అన్న.
మామూలు నేను మళ్ళీ చేస్తాను.
ఇది రోడ్డులా వీటికి అడ్డు పెట్టుకో, ఈ రోడ్డు ఆ దిక్కు ఎంత పెడతావు చూడు. ఇంకా దీన్ని ఎక్కువ ఓ పని చేయ, రాళ్ళు ఎత్తి ఆడేడ బయట పో వేస్తానారా మరి ఇంకేముంది, ఇదేంది ఇంకా ఉంది.
గుంతలకి గుంతలకి పక్కన ఇది దినాలు అయిపోలేదు, బెస్తవారం అయిపోలేదు.
సరే అర్ధ ఎకరా అర్ధ ఎకరా ప్లాట్ చేయాల, అర్థమైందా?
ఓకే, బ్లాక్ బ్లాక్ వైజ్ డివైడ్ చేసి
ఆ బ్లాక్ డివైడ్ చేసి మేము చెట్టు నాటేస్తాం. ఇంకా ఈ వైరింగ్ వాళ్ళు కూడా చూడండి, కరెంట్ వాళ్ళు ఏమైనా తీసేయలేమో ఎట్లా వెళ్ళలేమో
ఈ పోల్స్ తీసేద్దాం. ఇది మార్కింగ్ అంతా ఇచ్చేసి
ఇది మార్కింగ్ ఇచ్చినాక తీసేయాలి.
వాళ్ళు ఆడే వేసుకోవాలి చూడండి.
మనకు అడ్డం లేకుండా ఉండేటట్టు చూసుకొని పడతాం.
అది చూసి తీసేయాలకు మనం ఎక్కడ మన ఆటలు కూడా ప్లేస్ ముందే చూసి ఆ ప్లానింగ్ అంతా అయిపోయిన తర్వాత తీద్దాం.
కోళ్ళు కూడా ఉన్నాయి.
చేయాలంతా. నేను సోలార్ వేపిద్దామా అనుకుంటాను, అవసరం లేదా? ఏం కరెంట్ వేసింది కదా, ఇది ఇది లేకుండా చేస్తే పోయే కదా.
సరే ఇది ఇది ఇప్పుడు ఇక్కడికి కొట్టమంటావు మట్టి ఈరోజు మధ్యాహ్నం వస్తుంది బండి,
నేను చెప్పేది ఏంలే, ఇట్లా ఉంటే ఆడ ఆడ నడిచేదానికి ఉండాలి ఆ రోడ్. అది అది
దానికి దానికి దారి
దాని చుట్టూ ఉంది.
దానికి ఉంది కదా. ఇది నువ్వు దీన్ని ఏమి అవస్థపడద్దు, ఇట్లే ఉన్ని ఇట్లే ఉన్ని, కానీ నాకు ప్లెయిన్గా ఉండాలి
దీని ఇట్లే వచ్చి దాని దగ్గరికి వెళ్తారు.
అన్నా.
దాని దగ్గరికి వెళ్ళడానికి ఆ సపరేట్ ఎంట్రన్స్.
అది వేరే, అది వేరే, అది ఇప్పుడే కాదులే,
ఇప్పుడు దీన్ని ఒక అడుగు తగ్గియాలా అట్లే ఉండిద్దాం.
రూపాయి లేదు. తగ్గేద్దమ్మా, ఇట్లున్నా ఎట్లున్నా నాకు నీట్గా ఉండాలా.
అదే
సరే
నీకు అర్థమైతే ఇట్లుండాలా, ఇట్ ఇట్లున్నా ఏం కాదు,
సరేలే, ఓకే,
హెచ్చు తగ్గులు
నీకు అర్థం కావడంలే.
సరే సార్, సర్లే సార్, మీటింగ్ చేసి
హెచ్చు తగ్గులు ఉన్నా పర్వాలే, నీట్గా ఉండాలి.
నాకు అర్ధ ఎకరా ఎకరా దీంట్లో ఇది కావాలి, ఈ బ్లాక్లు కావాలి.
క్లాస్
ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇంకా బాగుంది, ఇది ఆడాడ ఉంది అట్లుంది అట్లా.
చాలు.
లేదా చేస్తారు. ఆ గోడ రైట్ ఉన్నది కూడా చేస్తున్నాం ఇప్పుడు.
అదే అదే ఆ గోడవారిని రెండు ఇట్లా అంత అంతేకాని పొద్దున ఇది బాగానే ఉంది. నాకు కావాల్సింది ఇప్పుడు హాఫ్ ఏకర్ ప్లస్ ఎట్లా నీళ్ళు యాడ నుంచి టైపులు వేయాలా, యాడ నుంచి వేయాలా ట్యాపులు, మోటార్గా తెచ్చిపెట్టా పైపులు అని చెప్పు.
ట్యాప్ మోటార్ అయితే మనకు బోర్ ఆన్.
మనం అర్ధ ఎకరాలో పైపు ఉండాలి నీళ్ళు.
ప్రతి అర్ధ ఎకరాకి
వీళ్ళు వీళ్ళు లాన్కు మార్కింగ్ ఇచ్చినాక దాన్ని బట్టి మేము వేస్తాం.
ఇక్కడ లాను ఇది ఇడిచిపెట్టు, ఇదంతా లాను, దీన్ని ఇడిచిపెట్టు.
ప్రతి అర్ధ ఎకరా ప్లాట్కు పైప్ లైన్ ఉండాలా?
నీళ్ళుంటే నీళ్ళు ఇడిస్తే పోతాండాలి అంతే.
ఆ, ఉమ్, ఆ, ఓకే.
ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, ఈ డోర్ లాన, ఈడ లాన్ వచ్చి ఒకటి షెడ్ వేయాలి.
ఉమ్,
ఈడ ఏడా పక్కన వేసుకుందాం షెడ్ ఒకటి, పూజలు గీజలు ఏమైనా చేసుకోవాలంటే ఒకటి ఊరికి ఎక్స్ట్రా షెడ్ పెద్దగా.
ఓకే. ఆ, సబ్ వాళ్ళకి సపరేట్. ఓకే. అంత కలపకుండా.
వీటికే లాను యో ఈ చెట్టు వరకు నాకు ఇక్కడ పిల్లర్స్ రావాలి.
ఉమ్, ఓకే.
నీకు అర్థమైంది ఎందుకు పిల్లర్స్?
దీనికి డివైడ్.
డివైడ్ చేసి ఒక హైట్ వస్తే దాంతో గ్రీనరీ చేసుకుందాం.
ఉమ్, ఓకే.
అదంతా విడిచిపెట్టు.
ఉమ్,
ఆ వెనకాల అన్నీ రావాల, ఏమొచ్చినా అంత ఇట్లుంటే చాలు.
ఇప్పుడు ఆ వెనకంతా
స్లోప్ ఆ స్లోప్ తగ్గి తగ్గించు, అది ఎట్లా వేస్తారో వాళ్ళే.
చాలు.
ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని రో అంతా ఎక్కువ.
ఆ, ఇప్పుడు ఆ- ఆ- ఆ డౌన్ ఉండేటి బూట్ చేస్తాము.
అంటాము. ఆడ కొద్దిగా ఇసుక తోలాలి, అది కూడా తోలేస్తాం.
ఇది ఎట్లుండేది అట్లా పెట్టేసాము.
మీరు ఇట్టుందే అట్టుందే అవన్నీ అనవసరం.
ఆ,
రేపు ల్యాండ్ ఫ్రీ. ఇదో ఇప్పుడు ఆడ ఏమైంది, అంతకైతే రోలర్ దక్కిస్తా,
అంతే.
రోలర్ దక్కితే నీట్గా పల్టర్ కొట్టేయాలన్నా ఎట్లా చేస్తారో అప్పుడు చూస్తాము.
రాళ్ళు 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 అంతేలే సార్.
ఆడి వరకు పోల్సిందే
ఒక రోజు రాళ్ళే రేపు.
ఇది, ఆడి వరకు పో, దీన్ని ఇడిచిపెట్టిపో ఆడికి లాన్.
సరే
ఇదంతా గ్రీనరీ నా అబ్బాకి అట్లా ఉంటుందండి. అందుకని ఎంత ఎంత ఎత్తు చేసుకోవాలి నువ్వు ఇప్పుడు?
సరే సార్.
మనం మళ్ళీ మట్టి ఫిట్లో చేయాలి దీనికి.
దీని దీని లెవెల్
దీనికి అంటే ఇక్కడ పిల్లలు లేపుతావు, వీటి వరకు వస్తుంది.
ఈ వార్ అనేది అర్ధ ఎకరా అర్ధ ఎకరా వేసిన దాని మీద మళ్ళీ మూడు అడుగులు గోడ కట్టి గోడలో మట్టి ఫిల్లింగ్
చాలు.
ఆడ ఈడే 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 ఇదే
చేస్తాం.
ఇక్కడికి లాన్ వరకే, అంతవరకు అంత కాదు, లాన్ వరకు, ఈ
ఇది వరకే ఇది
అదే బ్లాక్లోకి ఆ బ్లాక్
లాన్ వరకు.
వరకు ఇవంతా విడిచిపెట్టదు. ఆ గుద్ద పుడుచు గ్రేపమన్నాడు.
బూడతాను.
ఇప్పుడు నేను నీళ్లు కావాలా, మేము చెట్లు వేయాలండి బుధవారం నుంచి.
పైప్ లైన్ ఆ వారు తీసుకుపోతాం సార్ చుట్టూ.
బా
ఆ వారు తీసుకుపోతే మనం ఎక్కడ కావాలంటే అక్కడ వాడుకోవచ్చు.
ఇప్పుడు ఎంత కావాలో చూడండి, పైప్ లైన్కి అంత కొలతండి, డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చేస్తాం.
ఉంది సరే సరే.
ఇప్పుడు ఆ మెటికలు ఉన్నాయి చూడండి, వాటి వరకు హైట్ మనం ఫిల్ చేయాలి.
ఆ హైట్ త్రీ ఫీట్.
అది ఏడమడు పిల్లర్లు వేసి
ఫిల్లింగ్ వరకు అటు వరకు అయినా
అది దాని సపోర్ట్.
ఎంత దీనికి సపోర్ట్.
ఎంత అయితే అయిపోతుంది కదా.
ఎంత ఉంటుంది ఇది చూడాలి ఏరియా. ఆ గుడి అవన్నీ మరసంగా చేపిద్దాం.
ఆ!
ఆ అవతల ఇది ఉంది కదా, అది ఈడ ఇది అస్థికలు పెట్టుకునే దానికి ఈసారి బాగా చేయాల.
అవును. హ్మ్. ఓకే.
బాక్సులు ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా బాగా చేద్దాం. దీంట్లో కూడా ముప్పై ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి ముప్పై.
ఇక్కడ ఏమైనా పెడదాం. వద్దు వద్దులే, మొత్తం నీట్గా పెట్టిద్దాం, నా సిస్టంలో పెడదాం.
పైప్ లైన్ కట్టేస్తే అట్లా వారం అంతా పైప్ లైన్ వేస్తాం.
అదే ఏ పైప్ వేస్తావు?
నల్ల పైపు హెచ్చరితోనే వేస్తాం, నల్ల పైపు వేస్తాం, కంటిన్యూ ఉంటుంది, జాయింట్లు పడవు.
మళ్ళీ దాని సరే, దాని తర్వాత ఎట్లా నీళ్ళు మనం డ్రా చేసేది
సువర్ణ అడిగి బీడీ కట్టేస్తుంది దాంట్లోనంటే
అది కడతాం, అది కడతాం కాదు అంత కాదు.
అట్లే.
మన మళ్ళీ నీళ్ళకు
ట్యాపులు ఆడ ట్యాపులు పెట్టుకుంటూ వస్తాం. ఎవ్రీ ముప్పై మీటర్లకు ఒకసారి ట్యాప్ పెడతా.
పెద్దామా.
చుట్టూ ట్యాపులు ముప్పై మీటర్లకు ఒకసారి పెట్టుకుంటూ వస్తాం.
నేను చెప్పేది అది మళ్ళీ ఇట్టా ఇట్టా అయినాయి, దానికి సపరేట్ తీసుకుంటావా?
ఇప్పుడు బ్లాక్‌కి
సపరేట్గా తీసుకుంటాం.
ఎందుకంటే
లేదు లేదు, షేక్ కాకుండా ఇబ్బంది కాకుండా నీట్గా నీట్గా పెట్టి
ఇప్పుడు ఏ బ్లాక్ ఆ బ్లాకు
నీళ్ళు ఉండాలి, కనీసం రెండు మూడు సార్లైనా నాలుగు సార్లైనా పైపులు ఇడిసాల.
నీళ్ళు ఉండాలి. డ్రిప్ కూడా డ్రిప్ కూడా పెడితే అయితే తర్వాత దాంట్లోనే డ్రిప్ కూడా వాడుకునేటట్టుగా బిగించి పడేది.
అదే పెద్ద చెట్ల కాడ పెద్దగా అవసరం ఉండదు, మనం డ్రిప్ బిగిలియాల పెద్ద చెట్లకంతా.
చిన్న చెట్లకు
అట్లా చుట్టూ వేస్తే మన లోతు తీసినా కూడా తగలవు, ఏంటి తగలవు.
ఈడే కాదు మొత్తం ఏం చేస్తాను. ఇప్పుడు నా ఇప్పుడు నా దగ్గర దగ్గర రెండు వేల చెట్లు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంకా నువ్వు దీన్ని ఏం పట్టించుకోవద్దు, ఏడన్నా అట్లా అట్లా అంటే రోద్దున్నావు అంతే, కొద్ది కొద్ది అనేసే.
ఏమన్నా అదే పాత అదే కొద్ది కొద్ది ఉండేది అనేసి. సరే
వీటికమ్మా ఇది this will be very clean.
హ్మ్.
ఆ హంచు కూడా దానికి కూడా చేయొచ్చులే, అన్ని చెట్లు వేసేసి కొంత.
దాన్ని ఆ హంప్‌ని కూడా నీట్‌గా కనిపించేలాగా.
నేను హంపుని నేను ఇది చేయాలనుకుంటున్నా, వాటర్ ఫాల్
ఆ! అదే. ఆ! అదే ఏదన్నా ప్లాన్ చేద్దాం.
ఈ హంపుని.
అది బిఎస్ఎన్ఎల్ మొత్తం.
కాదు
బాగున్నామా? ఏం చేస్తుంది ఆ పూలు
ఇప్పుడైతే డమ్మీగానే ఉందనుకుంటా. కింద కేబుల్స్ ఒకసారి చూసుకొని కేబుల్ చేంజ్ చేస్తాను.
చూసురా తీసే ప్లీజ్.
ఓకే.
ఎక్కడ ఉండేది నువ్వు?
సంజయ్ నగర్లోనే sir.
Very good, చూస్తాను అప్పుడప్పుడు. Good, thank you, good మా.
Sir okay, thank you. Two డేస్లో బిల్ ఇచ్చేస్తాను.
ఇప్పుడు కెరా నువ్వు కాదు ఇట్రా,
సార్ సార్
ఇది పెద్ద హంపు వచ్చిన ఏం కాదు, కానీ హంపు వచ్చి రెండు రౌండ్ చేస్తే మనం అంతా మట్టి గిట్టేసుకొని కొన్ని
ఆ! మనమే కొంచెం చిన్న హంప్‌లాగా ప్లాన్ చేయాలి.
ఇప్పుడు ఉంది ఇది ఉంది కదా, ఇంకా రొంత
కొద్దిగా అప్ అండ్ డౌన్లు అంతా నీట్గా తట్టు అంటారు మీరు
ఏదన్నా.
అట్ట కాదురా, ఇప్పుడు కాదురా, ఇది ఉంది కదా, దీన్ని తీయాల్సిన పనిలే, నీకు అర్థమవుతుందా?
అన్నట్టు. దాని చుట్టూ దారి కూడా తీసేసిన నీట్.
అది అది ఉండాల, అది ఉండాలా. దాంట్లో దానికి కూడా ఒక ట్యాప్ ఇచ్చే మొత్తము లైన్ పైప్ లైన్.
దాని చుట్టూ దారి అయితే
ఎన్ని ఇంచులు కావాలి నీకు?
రెండున్నర ఇంచు రెండున్నర ఇంచుదండి.
రెండున్నర తగ్గు తగ్గు పోవాలి. ఇప్పుడు చూడు కదా ఇది ఎట్లుంది ఈడ తగ్గు, అంతే
అయితే ఈ లెవెల్కి ఉంటుంది.
అంతే.
నా రాళ్ళు పోతాయి.
ఇట్లా ఎట్లయితే
పోనీ
ఇది ఎట్లయితే స్లోప్ ఉందో ఇంకా వాడడం అట్లే అంతే.
అంతా అయిపోయిన తర్వాత మనుషులు పెట్టి రాళ్ళు ఏరేపిస్తాం అన్నట్టు. ఓ పూట రాళ్ళు ఏరే
అదే ఏం చేస్తావు చేయి, నాకు తెలియదు. ఇదంతా అయిపోయినాక మనం పోదాం. ఈ పైపు ఈ ఈ పోల్లు కూడా ఎట్లంటే అట్లున్నాయి నీట్గా. మనం మీరు ఇప్పుడు అర్ధ ఎకరా ఎట్లా చేస్తారు? ఒక ఎట్లా అర్ధ ఎకరా దీన్నంతా తీసి అర్ధ ఎకరా చేయాలి.
Separate separate.
అర్ధ ఎకరా అర్ధ ఎకరా అంటే మేము వేరే వేరే చెట్లు వేసుకుంటాం.
ఓకే,
అర్థమైందా?
అర్థమైంది.
మధ్యలో దారి వదిలిపెట్టి నువ్వు ఎట్లా ఇస్తావు ఇంకా దాని ప్రకారం మేము పైప్
నేను ఇస్తాను, డ్రాయింగ్ ఇస్తాను.
జై.
డ్రాయింగ్ చేస్తే అర్థమైంది.
డెఫినెట్గా ఎక్కడెక్కడ ప్లాట్
కానీ ఇవి నాకు కావాలి, ఏమేమి బ్లాకులు కావాలో అన్నీ వెనక ఇలా
దానికి రిక్వైర్మెంట్ ఉన్నా ఇంకా అక్కడే.
అంతే.
ఇది లాన్, మిగతా అంతా ఆ దగ్గర
ఇదంతా లాను ఎయిట్ వరకు లాను ఇట్లా
అంటే ఇట్లా స్ట్రైట్ రోడ్ తీసుకున్నాను ఇటు వరకు.
చూసుకోరా నువ్వు ఎట్లా కావాలో మీరు ప్లాన్ చేయండి, ఈ మధ్యలో చేయండి.
చేసుకుని
ఈ కట్టెలు పెట్టేదానికి దానికి వెనకల తమ్ముడు, కట్టెలు పెట్టేదానికి వెనకల ఈ పైప్ లైన్ తీసే, ఇవన్నీ తీసేయాల. చూడండి ఎట్లా తీసేయాల.
వీళ్ళు బ్లాక్లు ఇచ్చిన తర్వాత టేప్ పెట్టుకొచ్చి మనకి మార్కింగ్లో ఉన్న చెట్లు ఉన్నిస్తాం, మిగతా తీసేస్తాం నీట్గా.
ఇవి తీయద్దులే, ఇవి యావి తీయాల్సిన పనిలే.
తీయం, అడ్డం రాకపోతే ఏవి తీయం,
ఇది ఇట్లా ఏమో దారి దండిగా ఉంది.
ఏ నీటు దారి ఉంది సరిపోతుంది.
అడ్డం రానివి ఏవి కూడా
ఇంకోటి ఆడి వరకు కొట్టేస్తాం గేటు. ఆడ ఇది పెడతాం, మాన్యుమెంట్ చేయాలని,
అంతే. ఓకే,
ఒక మాన్యుమెంట్ చేయాలని. దీన్ని ఇంకేమనొద్దు, ఈ స్లోప్ న్యాయం కాదు.
ఏమన్నా
ఇట్లే ఉన్నాయి చాలు.
సరిచేయి సరిచేయి, స్లో సరిపోయి బాగుంటుంది గ్రీనరీ.
ఏం దీనిలోనే మొత్తం దీనిలో పైప్ లైన్ అనేది తీసి పెడతాం కదా.
ఇప్పుడు ఉంది కదా ఇట్లా దో దో అంతే.
ఇది ఇట్లే, ఇది ఇట్లే, ఇది ఇట్లే.
ఎట్లుండేది అట్లే ఊరికి నీట్గా రానిండి.
సరే
ఆడ ఒక దావు చేయి
ఇంకా మీరు అన్నట్టు అక్కడ పెట్టి అంత లెవెల్ అనేసి ఇడిచి పెడతాం అంతే.
అంతే. ఆడ దావు చేయి, దో దో ఆడ లాస్ట్లో దావు చేయి ఆటి వరకు
దావ చేసినాం ఉంది,
మా దాన్ని అట్లే ఉండండి.
దావ చేసినాం సార్.
చెట్లు ఏం పీకేద్దండి, ఇట్లుండేటువంటి ఉండండి.
చెట్లు ఉన్నా కూడా దారి ఏమైనా ఉంది.
నన్ను వీళ్ళు ఈ దారి, ఇది బార్డరు, ఇది బార్డరు, ఇది ఇది బార్డరు.
వాటర్
అర్థమైందా? ఆ గుడిని కొద్దిగా బాగా చేపిద్దాం. ఉంది కదా ఎట్లా దాన్ని చేపిద్దాం.
ఆ ప్రమిసెస్ ఆ ప్రమిసెస్ కూడా నీట్గా చేసి
అలా అంతా తీసేసేది. ఆ చెట్టు ఒకటి ఉంటుంది, కొంతమంది అంతా తీసేసేది నీట్గా.
తీసేసి నీట్గా కట్ట అంతా నీట్గా చేపించి లోపల పూజ పూజ ఏమన్నా ఇంకా లోపలే అరేంజ్ చేయించేద్దాం నీట్గా.
లేదు ఇంకోటి చేద్దాం, ఇంకోటి కూడా బాపనోళ్ళకి చేద్దాం. ఇది ఉన్ని ఒక షెడ్ వేయాలి బాపనోళ్ళకి.
అదే ఆడ
అది ఉన్ని ఈడ కూడా చూద్దాం, ఈడే ఉండేటట్టుగా.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా సపరేట్.
ఇది కూడా ఏం తీసేస్తే అడగండి, ఇదేంది ఇది
ఇది అది అట్లే లోపల నాటిద్దామన్నా, గుడి ప్రెమిసెస్ లోనే ఉంటుంది.
సార్ చెప్పినట్ల
అది ఇదే అదే నీట్గా చేద్దాం.
ఆ, ఆ.
గ్రైనైట్ గ్రీనైట్ వేసి నీట్గా చేద్దాం.
సార్ చెప్పినట్లు వింటే ఏదైనా నీకు సాయం చేసి దాంట్లో చేస్తారు కానీ నువ్వు డబ్బుల కోసం ఆశ చేస్తే
ఇది
ఇట్లా గుడికి గుడికి ఇట్లా ఈ- ఈ- ఇది బౌండరీ, ఈ బౌండరీ గుడికి ఇచ్చేద్దాం.
ఇట్లా వీటికి బౌండరీ చేస్తాం.
ఇంకా పూజ పూజలు ఏమున్నా అన్ని ఇంకా లోపలే.
అన్నీ నీట్గా లోపల ఆడ ఏమన్నా చూడి బాపునోళ్ళకు దీని అవతల ఒక షెడ్
ఓకే, దీని అవతల. ఉమ్. సో అంతవరకు ఈ ఓ-
ఈడ ఈడే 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 అది నువ్వు ఈడ ఇది వస్తుంది ఒక మంటపం కట్టిస్తాను ఎంట్రన్స్లో.
ఓకే,
సరే, ఇప్పుడు ఇది తీయమంటారా ఈరోజు?
ఆడే శివుడు అంతా ఆడే ఉంటారు.
నేను అసలు
ఇప్పుడు ఇప్పుడే పొద్దు నేను ముందు వాళ్ళు పిలిపిస్తానా, ఇవేం లేదు ఇవేం ఉంది.
డిజైన్ డిజైన్ చేసి.
అయ్యా నాకు ఇప్పుడు నువ్వు కావాల్సిందే ఏమేం రూములు కావాలో, నువ్వు ఏం పైపు ఫైల్ ఫౌండేషన్
పైప్ లైన్ నువ్వు అది మార్కింగ్ ఇస్తే దాన్ని బట్టి నేను చేసే తమ్ముడు. పైప్ లైన్ మాత్రం మేము వేసేస్తాం, పైప్ లైన్ చుట్టూ వేస్తాం మేము.
ఎంత కావాల్సి వస్తుంది పైప్ లైన్కి?
ఎంత అసలు ఎంత పడుతుందో తెలియదు నాకు కూడా.